The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో ప్రార్థన గురించి కంటిన్యూ చేద్దాం. ప్రార్థనలు మనకెలా తోడ్పడతాయి? ప్రార్థన వల్ల కలిగే మంచి ఫలితాలు. ఒకటి, ప్రశాంతంగా ఉంటారు. భూలోకంలో భౌతిక సంపదలు ఎన్ని ఉన్నా, మీ స్థితి హోదా ఎంత గొప్పగా ఉన్నా దైవ నిర్దేశిత సన్మార్గంలో ఉంటేనే మానసిక శాంతి లభిస్తుంది. ఈ భౌతిక ప్రపంచంలో మనిషి కష్టసుఖాలను అనుభవిస్తాడు. అయితే ప్రార్థన మీ జీవితంలో భాగంగా చేసుకుంటే మీరు ఉపచేతనాత్మక మనస్సును మేల్కొల్పుతారు. అది జీవితంలో వచ్చే కష్టసుఖాల స్వభావాన్ని అర్థం చేసుకునేలాగా మీకు తోడ్పడుతుంది. కష్టం వచ్చినప్పుడు కుంగిపోకుండా, విజయం లభిస్తే అహంకరించకుండా ఉండగలుగుతారు. ప్రార్థన మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుంది. కష్టం వచ్చినప్పుడు ప్రశాంతత అవసరం. కష్ట సమయాల్లో ప్రశాంతంగా సానుకూలంగా ఉండి సరైన పని చేస్తే మీరు పరీక్ష పాస్ అవుతారు. పరీక్ష పాస్ అవగానే కష్టం తీరిపోతుంది. అంటే బాహ్య కారణాల స్వభావాన్ని మీ లోపలున్న శక్తితో మీరు మార్చగలిగారు. మీరు శాంతంగా ఉండకపోతే కష్టాలు లేదా ప్రతికూల బాహ్య శక్తులు మీ ప్రశాంతతను భగ్నం చేయడానికి అవకాశమిచ్చినట్లు మీరు ఆందోళన అయోమయాల్లో పడతారు. ఆధ్యాత్మిక పరీక్షను పాస్ అవడానికి కావలసిన ప్రశాంతత మీకుండదు. పరీక్ష పాస్ అయ్యేంత వరకు కష్టాలు తప్పవు. వాస్తవానికి మీరు పరీక్ష పాస్ అవడానికి ఎంత ఎక్కువ కాలం తీసుకుంటే మీ పరీక్ష అంత ఎక్కువ కష్టంగా ఉంటుంది. కష్టాలు మరింత కఠినంగా ఎందుకు మారతాయంటే మీ ఆంతరంగిక శాంతిని కల్లోలితం చేయడానికి బాహ్య శక్తులను మీరు అనుమతించారు కనుక. రెండు, మీ స్పందనలు మెరుగవుతాయి. ప్రతి ప్రార్థనకు ఒక స్పందన లేదా శక్తి ఉంటుంది. మీరు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనలు సానుకూల శక్తిని సృష్టిస్తాయి. ఈ సానుకూల స్పందనల వల్ల మీకు మీ చుట్టూ ఉన్నవారికి స్వస్థత, ఉపశమనం కలుగుతుంది. అంటే మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని మీరు పారద్రోలుతున్నారు. మీ చుట్టూ ప్రతికూల శక్తులుంటే వారి శక్తి వల్ల మీరు ప్రభావితులై నీరసించిపోతారు. అందువల్ల ప్రతికూల శక్తినిచ్చే వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు గనక స్వభావతః భయస్థులు, గర్వం, కోపం, నిరాశ, నిస్పృహలు మొదలైనవి కలవారైతే మీ స్పందనలను మీరే తగ్గించుకుంటున్నారు. ఆత్మను బలహీనం చేసుకుంటున్నారు. ప్రార్థన చేస్తే మీ చుట్టూ ఉండే ప్రతికూల శక్తి పోయి సానుకూల స్పందనలు కలిగేలా ప్రార్థన దోహదపడుతుంది.
మూడు. విచక్షణా శక్తి మెరుగవుతుంది. మీరు ప్రార్థిస్తున్నప్పుడు మీ స్పందనలు బాగవుతాయి. మీలోని వ్యతిరేకత పోతుంది. మీ చుట్టూ నల్లని మేఘంలా కమ్ముకొని ఉన్న వ్యతిరేకత పోయి మీ ఉన్నతాత్మ క్రియాశీలమవుతుంది. అంటే మీ ఉపచేతనాత్మక మనస్సు మేల్కొంటుంది. మీరు ఆందోళన లేకుండా ప్రశాంతంగా స్పష్టంగా ఉంటారు. మీ విచక్షణ మెరుగవుతుంది. మీకు విచక్షణ పెరిగితే మీరు ఎంపిక చేసుకునేవి కూడా సానుకూలంగా ఉంటాయి. నిస్వార్థంగా మంచి పనులు చేసే మెరుగైన స్థితిలో మీరుంటారు. ఫలితంగా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. నాలుగు. ఆత్మలోకం నుంచి రక్షణ లభిస్తుంది. సృష్టికర్తను చేరడానికి మీరు చేసే ప్రయత్నం ప్రార్థన. దేవుడిని మార్గం చూపమని, రక్షించమని మీరు అడగాలి. అడగకుండా ఇది మీకు లభ్యం కాదు. ఒకవేళ ఏదైనా మీకు మంచిదనిపించినా, దానికి మీరు అర్హులైనా, మీరు అడగకుండా ఆత్మలోక ఆత్మలు దానిని మీకు ఇవ్వలేవు. అలా చేస్తే అవి మీ సంకల్ప స్వేచ్ఛకు వ్యతిరేకంగా పనిచేసినట్లవుతుంది. అందువల్ల మీకేది మంచిదో అది చేయమని దేవుడిని అడగండి. మీరు రక్షణ కోరితే ఆత్మలోక ఆత్మలు పంపే ఉపశమన శక్తులు, ప్రార్థన ద్వారా వచ్చే సానుకూల స్పందనలు రెండూ కలిసి ప్రతికూల శక్తుల నుంచి మీ చుట్టూ రక్షణ కవచాన్ని నిర్మిస్తాయి. ఐదు. అనారోగ్యానికి పరిష్కారం. విశ్వాసంతోనూ నిజాయితీగానూ ప్రార్థిస్తే దానికున్న స్వస్థత చేకూర్చే శక్తిని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మందు ముఖ్యమే, కానీ ప్రార్థనకున్న శక్తికి సాటి వచ్చేదేది ఈ లోకంలో లేదు. దాని శక్తిపై నమ్మకం ఉంటే, మీకు స్వస్థత పొందే అర్హత ఉంటే అది మీకు లభిస్తుంది. మీ భౌతిక మనస్సు ప్రశాంతంగా అలజడి లేకుండా ఉండేలా చూసుకోండి. ఉపచేతనాత్మక మనస్సును మరింతగా తెరవండి. ఇది స్వస్థత కలిగేలా కానీ ఆ ప్రక్రియకు మిమ్మల్ని సమీపం చేయడం కానీ చేస్తుంది. ఆరు. మీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆచరణలో పెట్టే శక్తి లభిస్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటే సరిపోదు. తప్పు ఒప్పుల మధ్య తేడా మీకు తెలిసి ఉండవచ్చు, కానీ దురాకర్షణలను తిరస్కరించడానికి, సరియైన దాన్ని ఎంపిక చేసుకోవడానికి మీకు శక్తి కావాలి. ప్రార్థన మీకు ఆ శక్తిని ఇస్తుంది. మీ ఉపచేతనాత్మక మనస్సు ఇచ్చను పూర్తి చేసే శక్తిని అది ఇస్తుంది. ఏడు. మీకు విశ్వాసం ఏర్పడుతుంది. ఏ విశ్వాసంతో అయితే మీరు ప్రార్థిస్తున్నారో అది అత్యంత ముఖ్యమని మీరు గుర్తుంచుకోవాలి. విశ్వాసంతో ప్రార్థిస్తే ప్రార్థన శక్తివంతంగా ఉండి తప్పక నెరవేరుతుంది. అలా నెరవేరిన ప్రార్థన ద్వారా విశ్వాసం మరింతగా ఏర్పడి ఈ చక్రం నిరంతరము కొనసాగుతూ ఉంటుంది. ఎనిమిది. చేతబడి నుండి రక్షణ లభిస్తుంది. భూలోకంలోని స్పందన చాలా తక్కువ స్థాయిలో ఉండడానికి కారణం చాలామంది చేతబడికి గాని మంత్రతంత్రాలకు గాని పాల్పడుతున్నారు. ఇది ఒకరి సంకల్ప స్వేచ్ఛకు వ్యతిరేకంగా, దైవ నియమాలకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. అంతేకాక స్వల్ప లాభం కోసం నియంత్రించడానికి, హాని చేయడానికి, మోసగించడానికి అంధకారాన్ని ఉపయోగిస్తుంది.
చేతబడిలో ప్రతికూల శక్తి అత్యధికంగా ఉంటుంది. ఇది నిజంగా ఉందని మీరు నమ్మలేరు. సాంకేతిక యుగంలో ఇటువంటిది సాధ్యం కాదని మీ తార్కిక మనస్సు చెప్తుంది. భూలోకంలో ఉండి ఉంటే మేము కూడా దీనిని నమ్మలేకపోయేవాళ్లం. చేతబడి అత్యంత ప్రమాదకరం. ఇది వేలాది సంవత్సరాలుగా భూలోకంలో ఉంది. ప్రజలకు దీని గురించి చెప్పి ప్రార్థన, సానుకూల ఆలోచన విధానం ద్వారా తమను తాము రక్షించుకోవాలని తెలపాలి. తాంత్రిక విద్యలన్నీ దైవ నియమాలకు పూర్తి విరుద్ధాలు. ప్రార్థన ద్వారా వెలుగు ఎంత అపరిమితంగా వస్తుందో చేతబడి ద్వారా ప్రతికూల శక్తి అంత సృష్టించబడుతుంది. భయపడనవసరం లేదు. ఈ ప్రతికూల శక్తి నుంచి కాపాడుకోవడానికి ప్రార్థన అత్యవసరమని అర్థం చేసుకోవాలి. వ్యక్తి ఎల్లప్పుడూ సానుకూలంగా, నిర్భయంగా ఉండాలి. ఎంతసేపు ప్రార్థన చేయాలి? గంటల కొద్దీ ప్రార్థించనవసరం లేదు. ప్రార్థనలు చిన్నగా, నిజాయితీగా ఉండాలి. ఎంత ఎక్కువసేపు ప్రార్థిస్తే అంత పవిత్రంగా ఉంటామని అనుకోవడం అపోహ. కొంచెంసేపు హృదయపూర్వకంగా క్రమం తప్పకుండా ప్రార్థన చేయండి. ఇలా చేస్తే మీ దైనందిన జీవితంలో మీరు చేసే పనులకు ప్రార్థన వల్ల లభించే శక్తి తోడ్పడుతుంది. కొందరికి ఎక్కువసేపు ప్రార్థించాలని ఉంటుంది. నిజాయితీగా చేస్తే అలా చేసినా పర్వాలేదు. మనసు ఎక్కడెక్కడో తిరుగుతుంటే పెదాలు వల్లవేస్తే కుదరదు. ప్రశాంతంగా ఏకాగ్రతతో చేయండి. ప్రార్థించేటప్పుడు సంతోషంగా ఉండండి. భయం వేస్తున్నప్పుడు ప్రార్థించకుండా ఉండేందుకు ప్రయత్నించండి. ప్రార్థించాలంటే గుడికి వెళ్ళాలా? ప్రార్థన క్రతువులకు సంబంధించినది కాదు. దేవాలయాలను ఎందుకు నిర్మిస్తారంటే జనం ఒకచోట సమూహంగా చేరి ప్రార్థిస్తారని. అలా చేస్తే వారు తమ ఉపచేతనాత్మక మనసుల ద్వారా మరింత సానుకూల శక్తిని సృష్టిస్తారు. అంతేకాక సమూహంగా చేరి ప్రార్థిస్తే ప్రార్థనకు శక్తి పెరుగుతుంది. ఒకవేళ దేవాలయానికో మరో ప్రార్థనా స్థలానికో వెళ్ళలేకపోయామని బాధపడవద్దు. ఇంటిలో ప్రార్థించడం కూడా ఎంతో సహాయం చేస్తుంది. మీరు ఎక్కువ సమయాన్ని గడిపే ఇంటిలోని స్పందనలను ఈ ప్రార్థన శుద్ధి చేస్తుంది. ఎక్కడ ఉంటే అక్కడ ప్రార్థించండి. కారులో, పనిచేసే చోట, పాఠశాలలో, ఎక్కడైనా సరే ప్రార్థించండి. అయితే ఇంటిలో ప్రార్థిస్తే రోజు ఒకే చోట కూర్చొని ప్రార్థించండి. ఈ చోటును పుణ్యస్థలంగా చేయండి. రకరకాల విగ్రహాలతో కాదు, మీ విశ్వాసాన్ని, పవిత్రమైన ఉద్దేశాన్ని నిలిపి ఉంచి ప్రార్థించండి. మీ ప్రార్థనే మీ పూజా స్థలాన్ని నిర్మిస్తుంది. ఇక్కడ ఒక అసాధారణ విషయాన్ని మీతో చెప్పాలనుకుంటున్నాము. ఉదయం నిద్రలేవగానే పక్క మీద నుంచి దిగకుండా, అంటే మీ పాదాలు భూమిని తాకకముందే ప్రార్థన చేయాలి. అప్పుడే మీ తేజోవలయం ఈ ప్రార్థనను గ్రహించి రోజంతా దీనిని ఉంచుతుంది.
ఒకసారి మీ పాదాలు నేలను తాకితే మీ రక్షణ భూమిలోనికి పీల్చబడుతుంది. ఎందుకంటే భూలోక స్పందనలు ప్రతికూలం. మీ పాదాలు నేలను తాకక ముందుగా మీ ప్రార్థన ఒక రక్షణ కవచాన్ని ఏర్పరుస్తుంది. మీ ప్రార్థన అలాగే ఉంటుంది. ఆ మంచి శక్తివంతమైన స్పందన రోజంతా మీ తేజో వలయంలో ఉంటుంది. మీ రోజును ఈ పద్ధతిలో ప్రారంభించడం ముఖ్యం. అదేవిధంగా రాత్రి నిద్రించే ముందు రక్షణ కోసం, మానసిక శాంతి కోసం ప్రార్థించండి. మీ తేజోవలయం దానిని కూడా నిలిపి ఉంచుతుంది. తరువాత రోజంతా చిన్న చిన్న ప్రార్థనలు నిజాయితీగా చేస్తుండండి. నిదానంగా ప్రార్థించండి, తొందరపడవద్దు. అనే ప్రతి మాట మనస్ఫూర్తిగా అనండి. ఏమంటున్నారో, ఏమి కోరుకుంటున్నారో, దేవుడు మీకోసం ఏం చెయ్యాలనుకుంటున్నారో అర్థం చేసుకోండి. ప్రార్థనలు ఎప్పుడూ నిస్వార్థంగా ఉండాలి, గుర్తుంచుకోండి. మరొక మనిషికి ఆధ్యాత్మిక ఎదుగుదల ఉండాలని చేసే ప్రార్థన అత్యంత శక్తివంతమైనది. చిన్నగా సరళంగా ఉండి మిమ్మల్ని రక్షించి ప్రశాంతంగా ఉంచే ప్రార్థన ఒకటి ఇచ్చాము. ఆత్మలోకంలో మతం లేదని గుర్తుంచుకోండి. ఈ ప్రార్థన ఎవరైనా చేయొచ్చు. ఈ ప్రార్థనను రోజు మూడు పూట్ల వరుసగా మూడుసార్లు చేయాలి. నాకు ప్రియాతి ప్రియమైన సర్వశక్తివంతుడైన భగవంతుడా, దయచేసి పాపం చేయకుండా మమ్మల్ని కాపాడు. పాపాత్ముల నుంచి మమ్మల్ని రక్షించు. మమ్మల్ని నీ శరణాగతిలోనికి తీసుకుని మార్గం చూపు. దేవుడా, మేము నీవాళ్లం, నిరంతరము నీవారిగానే ఉంటాము. దైవమా, మమ్మల్ని శాశ్వతంగా నీతోనే ఉండనియ్యి. అప్పుడు సదా మేము నీ కృపకు పాత్రులవుతాము. కేవలం నీ మార్గదర్శకత్వం, సహాయం మాత్రమే మాకు లభిస్తాయి. సర్వశక్తివంతుడైన భగవంతుడా, కృతజ్ఞతలు. ఈ ప్రార్థనలో ఎక్కడా నేను అనేది లేదు. కుటుంబం, స్నేహితులు, భూలోకంలోని సదాత్మల కోసం ప్రార్థించడం ముఖ్యం. నీ చేతులలోనికి తీసుకుని మార్గదర్శకుడిగా ఉండు అంటే మన సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించి దేవుడికి మనల్ని మనం సమర్పించుకుంటున్నాము. మన సంకల్ప స్వేచ్ఛ ద్వారా పూర్తి విశ్వాసంతో మనల్ని దేవుడి ఆధీనంలోనికి సమర్పించుకుంటున్నాము. ప్రార్థన వంటి సానుకూలమైన విషయంలో చెడు అనే పదాన్ని ఎందుకు ఉపయోగించానని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవచ్చు. భూలోకంలో ఉండే ప్రతికూల శక్తులు ఆధ్యాత్మిక మార్గంలో నడవకుండా మనల్ని నివారిస్తాయి. చెడు జీవించడం అనే దానికి వ్యతిరేకం. ఎదుగుదల మార్గం నుంచి తప్పించేది ఏదైనా చెడే. ప్రతికూల శక్తుల నుంచి రక్షించమని దేవుడిని మనం కోరాలి. చివరిగా దేవుడిని శాశ్వతంగా మనల్ని తనతో పాటే ఉండనివ్వమని కోరుతున్నాము. మనము హృదయపూర్వకంగా మార్గం చూపమని, ఈ జీవితంలోనూ తర్వాత శాశ్వతంగా కాపాడమని ఆయనను కోరుతున్నాము.
ప్రార్థన చివరిలో సరైన పని చేసే విచక్షణను, బలాన్ని ఇవ్వమని దేవుడిని ప్రార్థించండి. కుటుంబము, ఆప్తుల కోసం ప్రార్థించండి. చివరిగా మీ కుటుంబం, స్నేహితులు కాకుండా నిరాడంబరులై సహాయం కోసం ఎదురుచూసే సదాత్మలకు సహాయం చేయమని ప్రార్థించండి. ప్రార్థనలో గుర్తుంచుకోవలసిన శిలాక్షరం, ఆ వ్యక్తికి ఏది మంచిదో దానిని చెయ్యమని దేవుడిని కోరండి. భూలోకంలో వ్యక్తి కర్మ ఏమిటో, పరీక్ష, శిక్షణ ఏమిటో మనకి తెలియవు. దేవుడిని ఏది మంచిదో అది చేయమని కోరడం ద్వారా ఆ వ్యక్తి కర్మ, పరీక్ష, శిక్షణలతో జోక్యం చేసుకోకుండా సానుకూల శక్తిని పంపుతూ అతనికి సహాయం చేస్తున్నారు. దీనిని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. ఏది ఏమైనా మరొకరి ప్రయాణాన్ని మీరు అర్థం చేసుకొనలేరు. అందువల్ల మీకు, మీ కుటుంబానికి, మీ ఆత్మీయులకు, మరెవరికైనా సరే ఏది మంచిదో దానిని ప్రసాదించమని కోరాలి. ప్రార్థించేటప్పుడు ఆశ కలిగి ఉండాలి. అవ్వాలని కోరుకోవడం మిమ్మల్ని క్రిందికి చేరుస్తుంది, కానీ ఆశ మాత్రం నడిపిస్తుంది. దేవుడు మీకేది మంచిదో అది చేస్తాడని గుర్తుంచుకోండి. అందుకనే ముందుగానే ఆయనకు కృతజ్ఞతలు చెప్తారు. మీ ప్రార్థన ఆయన విన్నాడని, మిమ్మల్ని ఎన్నడూ కాదనడని మీకు తెలుసు. కష్టకాలంలోనే కాదు, ఎప్పుడూ ప్రార్థించండి. మంచి జరిగినప్పుడు కూడా దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. చెయ్యగలిగినంత ప్రార్థన చేయండి. ఎప్పుడూ దైవ ప్రణాళికను మన్నించండి. దానికి అడ్డుగా నిలవకుండా దేవుణ్ణి సహాయం చేయనివ్వండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో రెండవ భాగంలో ప్రార్థన పూర్తయింది. రేపటి నుంచి రెండవ భాగంలో సానుకూలంగా ఆలోచించండి గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.